యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్షుపాశాం పుషపుష్పబాణాం అస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మరి ఈరోజు వీడియోలో భాగంగా ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు మేషాది మీన పర్యంతం ఏ ఏ వృత్తులు ఏ ఏ వ్యాపారాదులు చేస్తే వీరికి అనుకూలంగా ఉంటాయి, ధన సముపార్జన ఎక్కువగా చేయడానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో మరి ఏ ఏ రాశుల వారికి మేషాది మీన పర్యంతం ఏవి బావుగా కలిసి వస్తాయి అనేటువంటిది ఈ విషయాలలో వీడియోస్ అనేటువంటిది ప్రారంభం చేసుకుందాం. తులారాశి వారికి క్రోధినామ సంవత్సరంలో మరి అనుకూలమైనటువంటి వృత్తులు, అలాగే ఈ రాశితత్వం రీత్యా వీరికి సరిపడేటువంటి వృత్తి వ్యాపారాదులు ఏమిటి, అనుకూలంగా మరి ఉండేటువంటివి ఏంటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారు మరి ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అని కనుక చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారు కలిసి ఏమిటి తులారాశి వారు అవుతున్నారు. వీరికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయ రాజపూజిత అవమానాలు కనుక చూసుకున్నట్లయితే ఆదాయం రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజితం ఒకటి, అవమానం ఐదు ఈ విధంగా ఉన్నాయి. ఇక వీరి యొక్క లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మణులను సాధు సత్పురుషులను పూజించేటువంటి వారు, గురువులను ఆచార్యులను పూజించేటువంటి వారు, ప్రతిభావంతులు, సూక్ష్మమైనటువంటి శరీరం కలిగినటువంటి వారు, బుద్ధి కుశలత చాలా ఎక్కువగా ఉంటుంది, దేహబలం కన్నా బుద్ధి బలం ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే ఇతరుల సహాయ సహకారాలు పొందుకనే మంచి అభివృద్ధిలోనికి వస్తారు. అలాగే స్వయం కృషితో ధన సముపార్జన చేస్తారు. ధనవంతులు, గుణవంతులు, వ్యాపార కుశలత నైపుణ్యం తెలిసినటువంటి వారు. అలాగే వీరికి మంచి శాస్త్రాలపైన పరిజ్ఞానం ఉంటుంది. కళారంగాలలో కూడా వీరికి మంచి ప్రావీణ్యం అనేటువంటిది ఉంటుంది. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక ఆ తులారాశి వారికి అనుకూలంగా ఉండేటువంటి వృత్తులు, ఏ రకమైన వృత్తి వ్యాపారం చేస్తే వీరికి బాగా అనుకూలంగా ఉంటుంది, రాశికి సరిపడేటువంటివి ఏమిటి అని కనుక చూసుకున్నట్లయితే స్వతహాగా తులారాశ్యాధిపతి శుక్రుడు. శుక్రుడు మరి సకల సర్వ శాస్త్ర ప్రవీణుడు, లేకపోతే సకల సర్వ కళలు కూడా తెలిసినటువంటి వాడు, విద్య వైద్యం అన్నీ కూడా బాగుగా తెలిసినటువంటి ఆ వారుగా చెప్పుకోవచ్చును, మంచి నిష్ణాతులుగా చెప్పుకోవచ్చును. కాబట్టి వీరికి ముఖ్యంగా హ్యూమన్ రిసోర్సెస్కి సంబంధించినటువంటి వివిధ వ్యాపార సంస్థల్లో హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వృత్తి చేసుకున్నట్లయితే వీరికి అనుకూలంగా చాలా సూటబుల్గా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే వీరికి ఆర్ట్స్, ముఖ్యంగా కళారంగాలకు సంబంధించినటువంటి వృత్తులు కానివ్వండి, వ్యాపారాదులు కానివ్వండి, బావుగా అనుకూలంగా ఉంటాయి. అలాగే డాన్సర్స్గా, నృత్య కళాకారునిగా, అలాగే కొరియోగ్రాఫర్స్గా, డాన్సర్స్గా, అలాగే మంచి సింగర్స్గా, చిత్రలేఖన కళాకారులుగా, మరి ఆర్టిస్టులుగా బావుగా వీరికి ఈ రకమైనటువంటి కెరీర్ని ఎంచుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. వీటికి సంబంధిత వ్యాపారాదులు చేసిన వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇంకా సృజనాత్మకమైనటువంటి శక్తితో కూడుకున్నటువంటి కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఫ్యాషన్ డిజైనర్స్గా బావుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే బ్యూటీషియన్కి సంబంధించినటువంటి ఆ రంగాలు వీరికి బావుగా అనుకూలంగా ఉంటాయి. అంటే కేశాలంకరణ నిపుణులు కానివ్వండి, సౌందర్య నిపుణులుగా కానివ్వండి, మేకప్ ఆర్టిస్టులుగా కానివ్వండి, ఈ రకమైనటువంటి కెరీర్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి చేసినట్లయితే చాలా ఈ తులారాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇంకా గనక చూసుకున్నట్లయితే ఆర్కిటెక్టిక్ విభాగంలో మరి చాలా వీరికి అనుకూలంగా ఉంటుంది. మరి ఆ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కి సంబంధించిన ఆర్కిటెక్చర్ నిర్మాణ ఆ సృజనాత్మక శక్తికి సంబంధించినటువంటి నిపుణులుగా వృత్తిపరంగా వ్యాపార పరంగా కానివ్వండి చేసుకున్నట్లయితే చాలా మంచి అనుకూలంగా యోగకారకంగా ఉంటుంది. అలాగే ఫిలిం యాక్టర్స్గా చాలా బాగుగా రాణిస్తారు. అలాగే వీటికి ఫిలిమ్స్కి సంబంధించినటువంటి నిర్మాణ సంస్థలు నెలకొల్పడం పూర్వకంగా వీటికి సంబంధించినటువంటి గ్రాఫిక్స్, యానిమేషన్స్ తదితర ఎడిటింగ్కి, సృజనాత్మక శక్తికి సంబంధించినటువంటి ఆ వ్యాపారాదులు కానివ్వండి, వీటి పరమైనటువంటి వృత్తులు కానివ్వండి చేసినట్లయితే చాలా అనుకూలంగా శ్రేయోదాయకంగా ఉంటుంది. అలాగే వివిధ వ్యాపార సంస్థలకు యాడ్ ఏజెన్సీ లాగా మరి యాడ్ షూటింగ్స్కి సంబంధించినటువంటి రచయితలుగా కానివ్వండి, మరి నిర్మాణ సంస్థలు కానివ్వండి నెలకొల్పుకున్నట్లయితే ఈ తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇంకా ఇందులో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్ ఆ వ్యాపార సంస్థ నిపుణులుగా కానివ్వండి, అలాగే మంచి సివిల్ కాంట్రాక్టర్స్గా కానివ్వండి, అలాగే మరి హిస్టారికల్కి సంబంధించినటువంటి ఒక సృజనాత్మక శక్తికి సంబంధించినటువంటి హిస్టారికల్ ఏజెన్సీస్కి సంబంధించినటువంటివి కానివ్వండి, వాటికి సంబంధించిన ఏజెంట్గా ఉండడం కానివ్వండి, ట్రావెల్ ఏజెంట్గా ఉండడం, విదేశీ ఆ పర్యటనలకు సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు, అందులో ముఖ్యంగా గైడెన్స్కి సంబంధించినటువంటి ఆ వృత్తిపరంగా కెరీర్ని ఎంచుకున్నట్లయితే వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే లాయర్స్గా కూడా వీరు బావుగా రాణిస్తారు. అలాగే మరి ఆ ముఖ్యంగా కనుక గమనించినట్లయితే సేల్స్కి సంబంధించినటువంటి మార్కెటింగ్స్, ఒక వ్యాపారానికి సంబంధించిన సేల్స్ ఎగ్జిక్యూటివ్స్గా మరి చాలా వాళ్ళ ప్రోడక్ట్ సంబంధించినటువంటివి మార్కెటింగ్ చేయడానికి ఒక సపరేట్ విభాగానికి సంబంధించినటువంటి ఒక వ్యాపార సంస్థను నెలకొల్పడం, దానికి సంబంధించిన మార్కెటింగ్స్ చేసేటువంటి వృత్తిపరంగా కానీ కెరీర్ని వీరు ఎంచుకున్నట్లయితే చాలా శ్రేయోదాయకంగా ఈ తులారాశి వారు చాలా మంచి అభివృద్ధి పదంలో రాణిస్తారు. ఇవి అనుకూలమైనటువంటి మరి అలాగే కలిసి వచ్చేటువంటి వీరికి పనికి వచ్చేటువంటి వృత్తి వ్యాపారాదులు. ఇక ఈ రంగాలలో ఉన్నటువంటి వారు అలాగే మంచి అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని చెప్పి ఆలోచించేటువంటి వారు కొన్ని ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు కలగడానికై తులారాశినాథుడి యొక్క శుక్రగ్రహ అనుగ్రహం ఉండి తీరవలసిందే. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున శుక్రునికి సంబంధించినటువంటి శుక్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. అలాగే ప్రతి శుక్రవారం కూడా శుక్రగ్రహాన్ని ఆరాధన చేసుకోండి. తెలుపు రంగు గల వస్త్రము, బొబ్బర్లతో కూడినటువంటి పదార్థాలు నవగ్రహములున్న దగ్గరికి వెళ్ళి అక్కడ శుక్రగ్రహానికి చక్కగా గంధ పుష్పాలతో అర్చించి ధూపదీప నైవేద్యములు బర్బర్తో చేసినటువంటి పిండి పదార్థము అక్కడ స్వామివారికి నివేదన చేసి తెల్లని రంగు గల పుష్పాలు స్వామివారికి సమర్పించండి. తెల్లని రంగు గల వస్త్రం అక్కడ శుక్రగ్రహానికి సమర్పించి నమస్కారం చేసుకొని చక్కగా ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే శుక్రుడి యొక్క అనుగ్రహం అనేటువంటిది లభించి అత్యంత శ్రేయోదాయకమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ప్రతి నిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం తత్వ నిరంజనాయ తారక రామాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం జపించండి. ఉత్తమోత్తమ ఫలితాలను పొందండి. నమస్కారం.